Hi friends, good morning. Welcome to Varshith 937 అండి. మేమైతే ఇంట్లో పూజ కంప్లీట్ అయిన తర్వాత మా ఇంట్లో పిల్లలు కళ్ళు కడిగిన తర్వాత అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళి కళ్ళు అయితే కడుగుతామండి. నేనైతే మా తమ్ముడి దగ్గరికి వెళ్ళి కళ్ళు అయితే కడుక్కున్నాము. అక్కడ తమ్ముడికి కళ్ళు కడిగాం. ఫస్ట్ బొట్టు పెట్టేసి పాలు నీళ్ళతో అయితే కళ్ళు కడిగి కొన్ని జొన్న పేలాలు అయితే వేస్తాము. కళ్ళు కడుక్కునేటప్పుడు మగవాళ్ళు ఒక టవల్ కానీ కర్చీఫ్ కానీ కుడి భుజం పైన వేసుకుంటారు. ఇది మా ఆనవాయితీ. ఇలా మీలో ఎంతమంది కళ్ళు కడుక్కుంటారో కమెంట్ చేయండి, లేదా ఒక లైక్ ఇవ్వండి. అందరు కళ్ళు కడుక్కున్న తర్వాత మళ్ళీ తమ్ముడికి జొన్న పేలాలు పెట్టిన తర్వాత ఆడపిల్లకి కట్నంగా పెడతారండి. ఏవి పెట్టినా సరే అండి, ఇది అదని కాదు, వాళ్ళ స్తోమతకు తగ్గట్టు పెట్టుకుంటాము. మేమైతే నిన్న నాగుల పంచమి రోజు ముగ్గు వేయమండి. కడప పైన కూడా చుక్కలే వేస్తాం. వాకిట్లో కూడా ముగ్గు వేయకుండా ఇలా చుక్కలే పెట్టుకుంటాము. కడప పైన చుక్కలు, తులసి దగ్గర ఏ ముగ్గు వేయకుండా ఇలా అన్నీ కూడా చుక్కలు చుక్కలుగానే ముగ్గును వేస్తాము. నాగుల పంచమి రోజు కూరగాయలు కూడా కట్ చేయము. మా తమ్ముడైతే మాకు బట్టలు పెట్టాడు, శారీస్ తీసుకొచ్చిండు, ఆ శారీస్ పెట్టాడు, మాకు ముట్టించిండు. శారీస్ అనే కాదు, ఏదైనా సరే. నిన్నటి రోజు కంప్లీట్ అయిపోయింది. ఈరోజు మళ్ళీ మా ఇంటికి మేము చేరుకున్నాము. ఉదయంతో స్టార్ట్ అయిపోయింది. వాకిట్లో ముగ్గు, స్నానాలు, పూజలు, తులసి పూజ అయితే కంప్లీట్ చేసిపోయింది, రెడీ అయిపోయింది. తులసి పూజ కంప్లీట్ అయ్యగానే వంట స్టార్ట్ చేశాను. పిల్లలైతే లేసి ఒకరొకరు రెడీ అయిపోయారు. స్నానాలు చేసేసి వాళ్ళైతే రెడీ అవుతుండగా నా వంట స్టార్ట్ అయితే చేసేసుకొని బాక్స్లో రెడీ చేసుకున్నాము. ఎంత షెడ్యూల్ బిజీ ఉన్నా, ఎంత హడావుడి ఉన్నా మనం చేసే పనులు మనం చేయక తప్పదు కదండి. అలాగే పిల్లలిద్దరికీ సేమియా పులిహోర చేశాను. పిల్లలు సేమియా పులిహోర తింటున్నారు. మీరు ఎంతమందికి సేమియా పులిహోర అంటే ఇష్టమో కమెంట్ చేయండి. అలాగే వాళ్ళైతే రెడీ అవుతున్నారు. రెడీ అయ్యేలోపు వాళ్ళు రెడీ కాగానే వాళ్ళు బాక్స్ ప్రిపేర్ చేసి బాక్స్ ఇచ్చేయగానే వాళ్ళు రెడీ అయిపోతారు. టైలు, బెల్టులు, సాక్స్లు, షూస్ ఇవన్నీ వాళ్ళది ఒక టైం అండి. అటు వాళ్ళకి కేటాయిస్తూ ఇటు పని చేసుకుంటూ మనమైతే బాక్స్ ప్రిపేర్ చేయాలి. ఇది ఎవ్రీ మార్నింగ్ ప్రతి ఒక్క ఉమెన్కి చేయాల్సిన ఖచ్చితమైన బాధ్యతలండి. సేమియా పులిహోర చేశాను అన్నాను కదండి. ఒక గిన్నెలో అయితే కొద్దిగా ఆయిల్ వేసేసి సేమియా అయితే ఉడకబెట్టేసాను. అలాగే వేడి అది వాటర్తో కడిగేసానండి. సేమియాని వంపిన తర్వాత పులిహోరకు తాలింపు పెట్టినట్టుగానే ఆవాలు, జీలకర్ర, పచ్చిమిరపకాయలు, కరివేపాకు, కొత్తిమీర వేసి తాలింపు అయితే పెట్టేశాను. ఈరోజు దొండకాయ ఫ్రై చేస్తాను. వంటల్లో సింపుల్గా ఈజీగా అయిపోయే దొండకాయ ఫ్రై. అలాగే పెరుగు సాంబార్ అండి. మేము సల్ల సాంబారు అంటాము, శనగపిండి వేసి చేస్తాము. ఈరోజు కర్రీ స్పెషల్ వంకాయ, టమాటా, ఆలుగడ్డ, దొండకాయ ఫ్రై, సాంబార్. మజ్జిగ సాంబార్ అంటారు, మేమైతే సల్ల సాంబార్ అంటాం. అందులో బచ్చలాకులు వేస్తే టేస్ట్ బాగుంటుంది. ఇది సేమియా పులిహోర అండి, ఉప్మా కాదు. పులిహోర తాలింపు పెట్టి సేమియా ఉడకబెట్టి వార్చేసి ఇలా కలిపేసేయాలి. వేడి వేడి సేమియా పులిహోర రెడీ. అలాగే పిల్లల స్నాక్స్కి ఈరోజు కొంచెం మిక్చర్ లాంటి బూందీ వేసాను, కారం బూందీ. అలాగే బాక్స్ ప్రిపరేషన్ అయితే కంప్లీట్ అయిపోయింది. వాళ్ళకి బాక్స్కి బాస్కెట్, వాటర్ బాటిల్స్ ఇవన్నీ సిద్ధమైతే చేసేసాము. వాళ్ళు రెడీ అయిపోయి వెళ్తే సగం పని అయిపోయినట్టే కదండి. మీలో ఎంతమంది పిల్లలు వెళ్ళిపోయారో కమెంట్ చేయండి. మీరు ఈరోజు స్పెషల్ ఏం చేసుకున్నారో కూడా కమెంట్ చేయండి. మా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe to our channel. Thank you for watching అండి. మా వీడియోస్ చూస్తున్నందుకు. మీలో ఎంతమందికి ఈ సల్ల సాంబార్ తెలుసో కమెంట్ చేయండి. మేమైతే ఇలాగే చేసుకుంటామండి. పుల్లటి మజ్జిగ ఉంటే చేసుకుంటాం.